నల్గొండ క్యాంపు కార్యాలయంలో తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డిని పిఆర్టీయు యూనియన్ నేతలు శనివారం మర్యాదపూర్వకంగా కలిశారు. నల్గొండ జిల్లా నూతన అధ్యక్షునిగా ఎన్నికైన కాలం నారాయణరెడ్డి సుఖేందర్ రెడ్డిని కలిసి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన నూతనంగా ఎన్నికైన ప్రెసిడెంట్ తదితరులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు ఉపాధ్యాయులు కృషి చేయాలని, భావి భారత పౌరులుగా విద్యార్థులను తయారు చేయాలని గుత్తా సుఖేందర్ రెడ్డి వారిని సూచించారు.
బ్రహ్మాండంగా మళ్ళీ ప్రైవేట్ స్కూల్కి పోయి చేస్తాను. చూద్దాం అది ఏం చేద్దాం. నాకెందుకు?